lining blouse stitching చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇలా మనం హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ చేసి పెట్టాం కదా, ఇదిగోండి ఇలాగా హ్యాండ్ అనేది లైనింగ్ అనేది మనం బ్లౌజ్ పీస్ మీద వేసుకొని మన శారీలో బ్లౌజ్ పీస్ ముక్క మీద వేసి ఇలాగా కుట్టుకోవాలి. చివర్ల అంచులు అనేది మనం కుట్టుకోవాలన్నమాట. అలా స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఇది పట్టు బ్లౌజ్ కాబట్టి మనం కొంచెమే కుట్లల్లో వదిలి తిప్పడానికి కోసం ఆయంతే వదిలాం. ఓకేనా, అలా కుట్టుకోవాలండి. ఇప్పుడు పైన కుట్టేసుకోవాలి. అదిగో నేను కుడతాను చూడండి. కొత్త వారైతే చాలా జాగ్రత్తగా చూడండి, వాళ్ళ కోసమే చాలా నిదానంగా చూపించాను అర్థమయ్యేలాగా. ఇలాగా పైన కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. చివరి వరకు కుట్టు వేసుకోండి, కుచ్చు రాకుండా కాస్త సర్చ్ చేసుకోండి. ఎందుకంటే ఇలా మనం ముక్క తిప్పేసినప్పుడు కుచ్చు వస్తూ ఉన్నట్టుగా ఉంటుంది. నీట్గా సర్చ్ చేసుకుంటూ ఇలాగా కుట్టు అనేది వేసుకోండి. ఓకే, కుట్టేసాం కదా, ఇలాగ మొత్తం ఒకటైతే అయిపోయింది. రెండోది కూడా కుట్టేశానండి. రెండు కుట్టేసి ఇలా ఇలాగా రెండు ఇలాగ మనం మడత పెట్టుకొని మళ్ళీ ఒకసారి మనం బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఎందుకంటే అటు ఇటుగా ఉన్న ఇప్పుడు అడ్జస్ట్మెంట్ అనేది అయిపోయిద్ది. ఓకేనా అండి, చూడండి. ఓకే, మార్కింగ్ పెట్టా, కొంచెం కొంచెమే తేడా ఉంది, కింద కూడా అంతే, మొత్తం సరిపోయింది. ఎందుకంటే లైనింగ్ మీద మనకి జాకెట్ ముక్క అనేది కొంచెం పీస్ అనేది ఎక్కువ వదిలాం కదా మనం, ఆ ఉన్న పీసు ఇలాగ కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా అండి, కట్ చేస్తే పైన మనం కుట్లలోకి డాట్ అనేది గుర్తు పెట్టాలి షోల్డర్ దగ్గర. ఓకేనా, క్రాస్ అనేది ఇదిగోండి ఇలా తీసుకోవాలి, క్రాస్ తీయాలి కదా మనం. ఓకేనా, ప్లెయిన్ జాకెట్ ఆల్రెడీ తీస్తాం కాబట్టి మేము కొంచెం ఇది మీకు అర్థమైద్దని అనుకుంటున్నాను. ఓకే, క్రాస్ తీసిన వైపు మనం కత్తెరతో అలా ఘాట్ అనేది పెట్టుకోవాలి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది కాబట్టి. ఓకేనా అండి, అదిగోండి రెండు బోర్లు అనేవి పెట్టాను ముక్కలు, అదిగోండి ఆపోజిట్గా ఉంటుంది. ఓకేనా, అదిగో ఇదిగో విడదీస్తున్నాను చూడండి. పట్ట అనేది కింది వైపు ఉండాలి, అలాగే పట్ట అనేది పై వైపు ఉండాలి. ఓకేనా, ఇదిగో ఇలాగా ఉండాలి. ఇలా ఉంటేనే మనకు కరెక్ట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఇప్పుడు మనం కుట్టు వేసుకుందామండి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు డబల్ జాకెట్ కాబట్టి కొంచెం నీట్గా రాకుండా ఉండిద్ది. అందుకని ఇలా రెండు కలిపి మనం కుట్టు వేసుకుంటే కుట్టేటప్పుడు చాలా నీట్గా ఉంటుంది, ఎందుకంటే లైనింగ్ బ్లౌజ్ కాబట్టి. ఓకేనా, అదిగోండి కుచ్చు లేకుండా చాలా నీట్గా ఉంది. అలాగే మనం ఈ హ్యాండ్ కూడా అలాగే కదలకుండా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఓకేనా అండి, ఇదిగోండి చూడండి, క్రాస్ అనేది ఇటు పక్క ఉంది, క్రాస్ అనేది ఇటు పక్క ఉంది. ఓకే, ఈ రెండు మనం పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి ఇంకా మనం బ్యాక్ పార్ట్ అనేది రెడీ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు బ్యాక్ పార్ట్ లైనింగ్ తీసుకుంటున్నాను. ఇదిగో లైనింగ్, అలాగే ముక్క శారీలో పీస్ ముక్క. ఓకేనా, ఇదిగోండి ఫస్ట్ మనం ఇలా ఓపెన్ చేసుకోవాలి. మన టూ బై జాకెట్ లాగే సేమ్, కాకపోతే ఇది అనేది మనం లై అటాచ్ చేస్తాం అనమాట శారీలో ముక్క కటింగ్ చేసి. ఓకేనా, ఇదిగోండి ఇలాగా సేమ్ యాజ్ it is వెనకల పార్ట్ రెండు ఈక్వల్గా ఉన్నాయి. ఇలా సమానంగా పట్టుకొని ఇది మంచి పక్క తిరగవైపు రెండు చూసుకోవాలన్నమాట. ఓకేనా, ఇది తిరగ మంచి వైపేనండి ఈ piece. Okay, first shoulder shoulder అనేది జాయింట్ చేసుకోవాలి.
ఫస్ట్ షోల్డర్లు జాయింట్ చేసుకున్నాక చంక వైపు కూడా రౌండ్గా వచ్చేయాలి. రెండు షోల్డర్లు అనేవి జాయింట్ చేసాం కదా చూడండి. ఖచ్చితంగా ఫస్ట్ టైం చూసినట్టయితే ఇలా ట్రై చేయండి, వస్తుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు చంక రౌండ్గా కుట్టుకుంటూ వెళ్దామండి. లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఇది కొంచెం పర్వాలేదు, క్లాత్ అనేది జరగట్లేదు. ఒకవేళ క్లాత్ జరిగినట్టుగా ఉంటే పిన్నులు పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? చంక రౌండ్ కుట్టాను. ఇప్పుడు సైడ్ అనేది కుట్టు వేసుకుంటూ వస్తున్నాను ఇలా డైరెక్ట్గా. మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే మధ్యలో ఆపుకుంటూ ఆపుకుంటూ వచ్చేసేయండి, సరిపోతుంది. నాకు అలవాటు కాబట్టి ఇదిగోండి లైనింగ్ అనేది. ఓకేనా? అది లైనింగ్ కూడా పైకి కిందికి లేకుండా సమానంగా కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చేస్తే సరిపోతుంది. ఓకే, కింద కూడా కుట్టాము. ఇప్పుడు మళ్ళీ సైడ్కి ఇలా సైడ్కి సైడ్ కుట్టుకుంటూ వచ్చేసి ఇలా సైడ్ కుట్టుకొని చంక కుట్టుకొనేసి తర్వాత నడుం పట్టు అనేది కుట్టి పక్కన పెట్టేశానండి నేను. ఇప్పుడు ముందు పార్ట్కు చూపిస్తున్నాను. ఇదిగోండి ముందు పార్ట్, అదేమో రైట్ మంచి వైపు. ఓకేనా? మంచి వైపు పైన మనం లైనింగ్ మన ముందు పార్ట్ అనేది వేసేసి ఇలాగ మనం రౌండ్గా నీట్గా కుట్టుకుంటూ రావాలండి. రౌండ్గా కొంచెం నిదానంగా కుట్టుకోండి, ఎందుకంటే రౌండ్ మెడ కదా, కొంచెం కుచ్చొచ్చినట్టుగా ఉంటుంది కొత్త వారైతే అండి. ఓకేనా? అదిగోండి అలా ఘాట్ అనేది పెట్టుకోవాలి రౌండ్గా కొంచెం ఒక కింద కింద వరకు పెట్టేశాను నేను, చూపించాను కదా మీకు స్టార్టింగ్. అలాగే ఇదిగోండి ఇప్పుడు పై వైపు అనేది మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఓకేనా? అదిగోండి పైన పైన అలా వేసుకుంటూ వచ్చేయాలి. దీని మీద నేను లేస్ కుడుతున్నాను కాబట్టి ఇలా తిప్పి కుడుతున్నానండి, ఎందుకంటే లేస్ అనేది నేను కుట్టి చూపిస్తున్నాను మీకు. ఆల్రెడీ ఇంకో లైనింగ్ బ్లౌజ్ నేను మీకు ముందే ముందు వీడియోలో పెట్టాను. ఇది కొంచెం లేస్ కుడుతున్నాను కాబట్టి ఇంకోసారి చూపిద్దామనేసి మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి రౌండ్ వచ్చేసింది. ఉక్సుల పట్టి కుట్టాను. మన కింద షేప్ పట్టి దగ్గర నుంచి ఇలా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. అలాగే అక్కడ మూల కాపినా పర్వాలేదు, లేదనుకో నిదానంగా సూది అక్కడే దింపేసి ఇలా పై కుట్టుకుంటూ వచ్చినా పర్వాలేదు, కానీ కుచ్చు రాకుండా అనేది మనం కుట్టుకోవాలి. ఓకేనా? కానీ ఇలా ఆపుతూ ఉంటేనే మీకు కొంచెం నీట్గా వస్తుంది ప్రతి చోట. చివరికి వచ్చేసి ఆ డైరెక్ట్ వచ్చేసి దారం పోగు అనేది కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసుకుంటూ వస్తేనే మీకు బాగుంటుంది. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు షేప్ వేద్దాం. కింద డైరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి పట్టుకొని అదిగోండి అలాగా డైరెక్ట్ షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు మనం ఆల్రెడీ మార్కింగ్ పెట్టాం కాబట్టి మార్క్ మీద కుట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? అదిగోండి ఒకసారి మనం టేప్ పెట్టి చూపిస్తాను మీకు. అదిగోండి ఒకటిన్నర ఇంచు ఉంది, కనిపిస్తుందా? ఓకే, ఒకటిన్నర ఇంచు ఉంది. ఇక్కడ వచ్చేసి మూడే ఉంది. ఇటు నుంచి కూడా కొలుద్దాం, అటు కూడా మూడే వచ్చిందండి. ఓకేనా? సరిపోతుంది మనకు మూడు అనేది పొడవు డాటు. ఓకేనా? ఇప్పుడు చంక దగ్గర నుంచి వేస్తున్నాను. ఓకే, కొంచెం అంత నీట్గా సెట్ చేసుకోండి. సెట్ చేసుకొని చంక వైపు నుంచి కూడా డాట్ అనేది ఇలాగా వేసుకోండి, సరిపోతుంది.
టూ బై టూ బ్లౌజ్ మీకు వచ్చేసిందంటే కుట్టడం, ఇది కూడా మనకు లైనింగ్ బ్లౌజ్ కూడా ఇంకా కుట్టినట్టేనండి. కాకపోతే మనం అన్నీ అటాచ్ చేసుకుంటాం అంతే. ఓకేనా అండి. అదిగోండి ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకి రెండున్నర రెండున్నర సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఉక్సుల పట్టి దగ్గర నుంచి కూడా మనం కుట్టుకుందామండి. ఓకేనా. డాట్ అనేది ఉక్సుల పట్టి కాడ నుంచి వచ్చి మన సెంటర్ కన్నా కొంచెం కింద వదులుకుంటే సరిపోతుంది. ఓకే అండి. ఇదిగోండి షేప్ అనేది ఇలా వచ్చింది మొత్తానికి. ఇప్పుడు దీనికి మనం క్రాస్ బెల్ట్ వేయాలి కాబట్టి క్రాస్ బెల్ట్ అనేది అదిగోండి అలాగ పెట్టుకోవాలి. ఓకే, పై వైపు ఏమో మంచి ముక్క పెట్టుకోవాలి, కింది పక్కేమో క్రాస్ బెల్ట్ లైనింగ్ ముక్క అనేది పెట్టుకోవాలి. ఇలాగా ఇలా ఫస్ట్ స్టార్టింగ్ కొద్ది రఫ్ లాగేసుకొని మనం ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఓకేనా. ఇది అలా కుట్టుకుంటూ స్ట్రైట్గా వచ్చేయాలి. ఇక్కడ మనం అదిగోండి కొంచెం మర్చుకోవాలన్నమాట మన షేప్ పట్టి అనేది అక్కడ. ఓకేనా. ఓకే, ఇంకా స్ట్రైట్గా వచ్చేసేయండి, సరిపోతుంది. అటు ఇటు కదలకుండా క్లాత్ ఎక్కువ తక్కువ రాకుండా మొత్తం మూడు ముక్కలు ఈక్వల్ వచ్చేలాగే మనం చూసుకోవాలి. క్రాస్ బెల్ట్ లైనింగ్ అనేది మీకు తెలుసు కదండి, మూడు ముక్కలు అనేది మనం అటాచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, అందుకని తెలుసు కదా అని అడుగుతున్నాను. ఓకేనా. ఇప్పుడు పై వైపు అనేది మనం ఇలాగా కుట్టు వేసుకోవాలి. అదిగోండి కుట్టు ఎక్కడ వేసుకోవాలో చూపిస్తా. అదిగోండి అక్కడ అక్కడ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఓకే, వచ్చేసేయండి మళ్ళీ కుట్టుకుంటూ స్ట్రైట్గా. ఓకేనా అండి. కొంచెం కుచ్చు రాకుండా అనేది మనం కుట్టుకోండి, సరిపోతుంది. ఎందుకంటే కుచ్చు వచ్చిందంటే అక్కడ తిత్తు వచ్చినట్టుగా ఉంటుంది, లైనింగ్ బ్లౌజ్ ఊరికనే కనిపించేస్తుంది. ఓకే, ఎక్స్ట్రా ఉంది కదా, కట్ చేసేసుకోండి, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇదిగోండి షేప్ చూసారా, చాలా నీట్గా ఉంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ మడత అంత అయితే సరిపోతుంది. ఓకేనా, అంత అంటే ఈ బ్లౌజ్కి ఇంత. ఓకే, అలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు మనం ఉక్సుల పట్టిది అనేది మనం చూసుకోవాలి. ఇదిగోండి ఉక్సుల పట్టి ఎంత ఉంది, ఆ పొడవు చూసుకొని క్రాస్ బెల్ట్ పొడవు ఎంత ఉందనేది చూసుకోండి. మెయిన్ క్రాస్ బెల్ట్, ఓకేనా. క్రాస్ బెల్ట్ ఎంత పొడవు ఉందని చూసుకోండి, ఎక్కువ తక్కువ ఏం అవసరం లేదు, ఎంత ఉంటే అంత పెట్టాలి కాబట్టి. ఓకేనా. ఇదిగోండి మొత్తం క్రాస్ బెల్ట్ అనేది అటాచ్ చేసేసాను. ఓకేనా. మనం దారం పోగులు ఎక్కడన్నా ఉంటే అక్కడక్కడ కట్ చేసుకోండి నీట్గా. ఇదిగోండి షేప్ అనేది ఎంత నీట్గా ఉంది కదా, చాలా బాగా. ఓకే, ఇది కూడా నేను కుట్టేశాను మీకు చూడండి. ఇంక ఇప్పుడు మనం రెండు కుట్టేశాను నేను. ఈ రెండు ఇలా సమానంగా ఉన్నాయో చూసుకోండి. ఏదన్నా తేడా ఉంటే మనం డాట్ కాడ కొంచెం కుట్టు పట్టుకుంటే సరిపోతుంది, ఎగుడు దిగుడు ఉంటే. ఓకే, ఇప్పుడు నేను ఇదిగోండి ఇది కాజాల పట్టి, కాజాల పట్టి వేస్తున్నాను చూడండి. అలా తిప్పేసుకోవాలి. అలా తిప్పేసుకొని ఇప్పుడు మనం దీనికి లైనింగ్ కూడా అటాచ్ చేస్తున్నాను. రెండు కలిపి మనం ఇలాగా రఫ్ రఫ్ లాగిస్తున్నాను. స్టార్టింగ్లో కంపల్సరీ రఫ్ అనేది లాగించండి, ఎందుకంటే ఊడిపోకుండా కుట్లు తొందరగా పోకుండా ఉంటుంది. రఫ్ అనేది కంపల్సరీ. ఓకేనా. అలా లోపల లైనింగ్ వైపు నుంచి మనం కాజాల పట్టి వేసుకోవాలండి ఇలాగా. ఓకేనా.
కుట్టేసుకోండి. ఇలాగ స్ట్రైట్గా వచ్చేసేయండి, సరిపోతుంది. ఓకే, ఎగుడు దిగుడు అనేది రాకుండా చాలాసార్లు చెప్తున్నా అదే మాట నేను మీకు. ఓకే, ఇప్పుడు తిప్పేసుకోండి. తిప్పేసుకొని మనకి ఎగస్ట్రా ఉండేది కట్ చేసుకొని మనకి ఎంత అయితే కావాలో అంత కుట్లలోకి అంత అయితే సరిపోతుంది, అంతే పెట్టుకోండి హాఫ్ ఇంచ్ అనేది. దాన్ని ఫోల్డింగ్ చేసి మనం కాజాల పట్టి ఎలా వేస్తామో యాజ్ it is plain బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి కూడా అంతే, కొంచెం మడిచి మళ్ళీ కొంచెం మడిచేసి ఇదిగోండి స్టార్టింగ్లో రఫ్ అనేది కంపల్సరీగా రఫ్ అనేది లాగించాలి. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం నీట్గా మడత పెట్టుకుంటే ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా కుడితే సరిపోతుందండి, క్రాస్ అనేది రానియకుండా చూసుకోండి. ఓకేనా? అక్కడ సూదాపి ఇప్పుడు మళ్ళీ ఇలాగా సైడ్కి వెళ్ళిపోవాలి. ఓకే, ఇంకో కుట్టు కూడా వేసేద్దామండి. ఓకేనా? ఎందుకంటే స్టిప్గా ఉండిద్ది, కుట్లు ఎక్కువ వేస్తే అంత స్టిప్గా ఉండిద్ది, ఒక కుట్టు పోయినా కుట్టు ఉండేలాగా. అందుకని మనం ప్రతిదానికి డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. దీనికి పక్కన కుట్టేసా. ఓకేనా అండి? షేప్ పట్టి చాలా నీట్గా వచ్చింది. ఓకేనా? షేప్ చూసారా, చాలా నీట్గా ఉంది. ఓకే అండి, ఇప్పుడు మనం ఉక్సల పట్టి వేయాలి కదా, ఇది ఇలాగా ఇందాక లై లైనింగ్ వైపు నుంచి వేసాం, ఇప్పుడు ముందు పక్క నుంచి మనం ఉక్సల పట్టి అనేది వేసాం. సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. ఇది లోపలికి మడుస్తాం. స్టార్టింగ్ అలాగా మనం మడిచి స్ట్రైట్గా వచ్చేసేయండి, సరిపోతుంది. అలా స్ట్రైట్గా వచ్చేసేయాలి. మనకి ఎగస్ట్రా ఉన్నది కట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మడుచుకోవాలి. మడుచుకున్న తర్వాత ఇదిగోండి ఇలా వస్తుంది. ఇప్పుడు ఇది మొత్తం డైరెక్ట్గా లోపలికి మడిచేయడమే. ఓకేనా? ఇలా డైరెక్ట్గా అలా లోపలికి మడిచేసుకొని స్ట్రైట్గా కుట్టేసుకోండి. స్ట్రైట్గా కుట్టేసుకొని ఆ చివర అనేది ఆపాలి, సూది సూది ఆపి ఇలా సైడ్కి వెళ్ళిపోవాలి. ఓకేనా? ఇదిగోండి మొత్తం కుట్టేశాను కదా, రెండు ఇలా ఉన్నాయి. ఓకేనా? సరిపోయినాయి కదా సమానంగా అది. ఓకే, నీట్గా ఉంది. ఓకే, మొత్తానికి ఇది నీట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇలాగే కుట్టండి మీరు కూడా వస్తుంది. ఇప్పుడు క్రాస్ తీసుకోవాలి కదా ముందు పక్క అనేది, ఇదిగోండి హాఫ్ ఇంచే తీసుకోవాలి అంతే. క్రాస్ అనేది కొంచెమే, హాఫ్ ఇంచు పావించు దాన్ని బట్టి అంతే. ఓకేనా? కొంచెం అలా తీసుకుంటే సరిపోతుంది. అలాగా కొంచెమే తీసానండి, పావించే తీసాను, ఎందుకంటే స్టిచ్చింగ్లో ఆల్రెడీ మనం కరెక్ట్గా పెట్టాం కాబట్టి ఇక్కడ పెద్దగా ఏం తీయక్కర్లా, మనం ఒక పావించి అయితే మనకు సరిపోతుంది. ఓకేనా? అటుపక్క తీసాం, ఇటుపక్క కూడా మనం తీసుకోవాలి రెండు అనేది. ఓకేనా? మనం కటింగ్ అప్పుడు తీస్తే ఇప్పుడు తీయక్కర్లా, కానీ కటింగ్ అప్పుడు నేను తీయనందుకు ఇప్పుడు తీస్తున్నాను. అప్పుడు కొంచెమే తీసాను, ఇప్పుడు అందుకని కొంచెం ఇంకొద్దిగా తీసాను క్రాస్ అనేది. ఓకేనా? అదిగోండి ముందు పార్ట్లు అనేవి రెడీ అయిపోయినాయి చాలా నీట్గా. ఓకేనా? మనం ఇప్పుడు వెనకాల పార్ట్కు ఈ ముందు పార్ట్లు అనేది అటాచ్ చేయాలి. ఇదిగోండి ఇలాగా అటాచ్ చేయాలి.
అదిగో రెండు ఫస్ట్ ఇలాగ పెట్టుకోవాలి. ఓకేనా? మంచి వైపు నుంచి ఇలా మంచి వైపు. ఓకేనా? అదిగోండి ఇది మంచి వైపు మంచి వైపు ఇలా రెండు అలా పెట్టేసి మనం ఫస్ట్ అదిగోండి అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. చంక వైపు నుంచి వద్దు, మెడ వైపు నుంచి రఫ్ అనేది లాగి ఇలా కుట్టు వేసుకోవాలి. ఓకేనా? మళ్ళీ దాని మీద దాని మీదే ఇంకో కుట్టు వేసుకుందాం. డబల్ కుట్టు అనేది కంపల్సరీ వేయండి, దేనికైనా కానీ మనం డబల్ కుట్టు వేసుకోవాలి. సరేనా? అలాగే దారం పోగులు ఎక్కడన్నా కట్ చేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ అవతల పార్ట్ అనేది మనం అటాచ్ చేయాలి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకేనా? అదిగోండి. ఓకేనా? మంచిగా ఇది లైనింగ్, ఆ లైనింగ్ అనేది అటాచ్ చేయాలి. ఓకే, ఇదిగోండి ఇలాగా ఇలా కుట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ దీని మీద కూడా డబల్ కుట్టు అనేది మనం వేసుకోవాలి. ఓకేనా అండి? అదిగోండి సేమ్ ఇలాగే మనం ఇందాక అవతల ఎలాగైతే అటాచ్ చేసామో ఇది కూడా అంతే మనం ఇలాగా. ఓకే, ఇదిగోండి ఇలా వచ్చింది. ఇదిగోండి. ఓకేనా? ఇలా వస్తుంది నీట్గా, చాలా నీట్గా వచ్చింది. ఓకే చూడండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా? అదిగో ఇలా వచ్చింది. ఇప్పుడు మనం ఇంకా హ్యాండ్స్ అనేది మనం అటాచ్ చేయాలి. హ్యాండ్స్ అటాచ్ చేయాలంటే ఇదిగోండి ఇలాగా ఇందాక హ్యాండ్స్ కుట్టి పక్కన పెట్టాం కదా, అవి తీసుకొచ్చేద్దామండి. తీసుకొచ్చేసి ఇదిగోండి మనం మనం క్రాస్ తీసి కత్తెరతో ఘాటు పెట్టాం కదా, అదిగోండి ఆ ఘాటు అనేది మనకు ముందు వైపు రావాలి. అలాగే సెంటర్లో కూడా ఘాటు పెట్టి ఆ సెంటర్ అనేది షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోండి. కరెక్ట్గా పెట్టుకుంటే ఇంకా మీకు ఇబ్బంది అనిపించదు. డైరెక్ట్గా ఇలా అటుకు సగం ఇటు సగం అనేది మనం కుట్టుకోవచ్చు. అలవాటైన వాళ్ళైతే డైరెక్ట్ ఆ చంక దగ్గర నుంచి ఈ చంక వరకు కుడతారు. అలవాటు లేని వాళ్ళైతే ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఈక్వల్గా వస్తుంది అనమాట మనకి. క్లాత్ అటు ఇటు కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది కుట్టేసుకోండి రౌండ్గా. అలాగే ఇటు పక్క సేమ్ అటు సగం కుట్టాం కదా షోల్డర్ దగ్గర నుంచి, మళ్ళీ ఆ షోల్డర్ దగ్గర నుంచి సేమ్ యువతలికి కూడా అలాగే కుట్టుకోవాలి. ఇదిగోండి కుడుతున్నాను చూడండి. మనం క్లాత్ ఎక్కువ తక్కువ అనేది తీసుకోకుండా సమానంగా ఒక హాఫ్ ఇంచులో కుడితే సరిపోతుంది. కుట్లలో కరెక్ట్గా హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుంది. ఒక కుట్టు అనేది వేసాను కదా, చెప్పాను కదా రెండు కుట్లు వేసుకోవాలి. ఓకేనా? డబల్ కుట్టు అనేది వేసుకోవాలి కంపల్సరీగా. ఓకే, కుట్టాను మొత్తానికి. మొత్తం హ్యాండ్ అనేది రౌండ్గా కుట్టేశాను. కుట్టాం కదా, ఇప్పుడు మనం సైడ్ కుట్టు అనేది వేసుకోవాలి. సైడ్ కుట్టు వేసే ముందు ఇదిగోండి ఇలా సమానంగా ఉన్నాయో లేవో చూసుకోవాలి. ఓకేనా? అదిగోండి సమానంగానే ఉంది. ఇప్పుడు మనం అవతల పక్క కూడా కుట్టుకోవాలి. ఓకేనా? ఈ హ్యాండ్ కూడా మనం ఇలాగా రౌండ్గా సేమ్ అర్థమైంది కదా, అదిగోండి అలా వస్తుంది. అదిగో కత్తెరతో ఘాటు పెట్టాం కదా షోల్డర్ దగ్గర, అక్కడ నుంచి మనం ఇటు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అటు సగం ఇటు సగం అనేది మనం కుట్టుకుంటూ వెళ్ళిపోతే వస్తుంది. నేను మెడ కుట్టేటప్పుడు మీకు మెడ అనేది తిప్పే చూపించలేదు, ఎందుకంటే ముందు మెడ చూపించాం కాబట్టి మీకు అర్థమైద్దని అనుకుంటున్నా. ఓకేనా? ఇదిగోండి హ్యాండ్ అనేది అటు సగం కుట్టాను, ఇప్పుడు ఇటు సగం కుట్టాను. ఓకే, మొత్తం ఇలా కుట్టేస్తే కుచ్చు అనేది కుచ్చు రాకుండా చాలా నీట్గా కుట్టుకోండి, సరిపోతుంది.
మీరు ఆపుకుంటూ ఆపుకుంటూ కుట్టుకోండి, ఇంకా నీట్గా వస్తుంది. ఓకేనా? ఓకే, ఇప్పుడు హ్యాండ్ అనేది అటు ఇటు మనం అటాచ్ చేసేసాను. ఓకేనా? ఇదిగోండి మొత్తం ఇలా వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత ఇంకా నేను లేస్ అనేది మీకు కుట్టడం చూపిస్తాను. నేను ఆల్రెడీ ఇలాగ మొత్తం బ్యాక్ అంతా వేసుకుంటూ వచ్చేసాను. ఇదిగోండి ముందు వైపు చూపిస్తా చూడండి, అలా కొంచెం. ఓకేనా? అలా కొంచెం చివర అనేది కుట్టు అనేది వేసుకుంటూ వస్తే సరిపోతుంది. మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకుంటే ఇదిగో అలాగా ఆ చివర అనేది కుట్టండి ఫస్ట్ స్టార్టింగ్లోనే అలా మనం కుట్టుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇదిగోండి ఇదిగో ఇలా వచ్చేసింది మొత్తానికి. అక్కడక్కడ దారం పోగులు ఉంటే కట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు నేను హ్యాండ్కి చూపిస్తాను చూడండి. హ్యాండ్కి అనేది ఇదిగో స్టార్టింగ్లో అదిగో అలాగా ఆ చివర అనేది కుట్టుకుంటే సరిపోతుంది. అలా స్ట్రైట్గా వచ్చేస్తున్నాయి హ్యాండ్ కాబట్టి స్ట్రైట్గా వచ్చేస్తున్నారు. మెడ అయినా అంతే స్ట్రైటే వచ్చేస్తుంది అనమాట. లేస్ అనేది మన మెడ ఎలా ఉందో దాని వెంట పెట్టుకుంటుకుంటూ వస్తే సరిపోతుంది. ఓకేనా? ఇలా స్ట్రైట్గా కుట్టిన తర్వాత మళ్ళీ ఇటు పక్క లేసుద్ది కాబట్టి ఇంకో కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేద్దాం. ఓకేనా? ఈ చివర ఆ చివర కుట్టు కుట్టాం కదా, ఇప్పుడు ఈ చివర అనేది కుట్టుకుంటూ ఇలా స్ట్రైట్గా వచ్చేస్తే సరిపోతుంది. మొత్తానికి హ్యాండ్ లేస్ కుట్టాము. ఆ అవతల హ్యాండ్కి కూడా మనం లేస్ అనేది కుట్టుకోండి సరిపోతుంది. ఓకేనా? ఇందాక మెడకు ఒక కుట్టే వేసాను కదా, ఇదిగోండి ఇవతల పక్క చూపిస్తున్నాను చూడండి. అలాగా ఇదిగోండి ఇలా వచ్చేస్తే సరిపోతుంది. నాకు అలవాటైంది కాబట్టి నేను రౌండ్గా ఫాస్ట్గా వచ్చేస్తున్నాను. కొత్త వారైతే ఏం పర్వాలేదు, ఆపుకుంటూ ఆపుకుంటూ మిషన్ నిదానంగా కుట్టుకోండి. ఎందుకంటే లేస్ కాబట్టి సూదులు ఇరిగిపోయిద్ది, సూది విరగకుండా కొంచెం నిదానంగా కుట్టుకోండి సరిపోతుంది. చివర అనేది కొంచెం జాగ్రత్తగా మనం సూది ఇరగకుండా వచ్చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇదిగోండి మొత్తానికి హ్యాండ్ లేస్ కూడా కుట్టేసాము. ఇంకా మనం సైడ్ కుట్ట అనేది ఉంది. ఇలా రెండు హ్యాండ్ అనేది ఇలా మర్చుకోండి. ఇలా మర్చుకున్న తర్వాత అది ఆల్రెడీ నేను మార్కింగ్ అనేది పెట్టాను, కానీ ఇప్పుడు ఆది జాకెట్తో చూపిస్తా ఒకసారి చూడండి. ఇందాక మనం కొలతల ప్రకారం పెట్టా, అలాగైనా కుట్టుకోవచ్చు, లేదనుకో మనం ఇలా ఆది జాకెట్ పెట్టేసైనా మనం చూ కుట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? అదిగోండి స్ట్రైట్గా మనం ఇంకా డైరెక్ట్గా వచ్చేది. కాకపోతే మనం ఉక్సుల పట్టి సారీ ఇది కాజాల పట్టి కాబట్టి కాజాల పట్టి లూజ్ ఎంత ఉందో అంత అక్కడ మార్కింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. అదిగో నేను ఆల్రెడీ మార్కింగ్ పెట్టి డైరెక్ట్ కుట్టు అనేది కుట్టు వేసేసుకుంటాను. ఓకేనా? కుచ్చు రాకుండా కొంచెం ఈ చివర అనేది సమానంగా ఉండేలా చూసుకోండి, ఎందుకంటే ఎగుడు దిగుడు అనేది రాకూడదు, నీట్గా ఉండదు బ్లౌజ్. ఓకేనా? ఓకే, ఇప్పుడు ఒక కుట్టు అనేది వేసేసాను కదా, ఇంకా నేను ఇంకా పక్కన ఇంకో కుట్టు అనేది వేస్తున్నాను. ఓకేనా అండి? మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైకే కదండి నాకు ఎంకరేజ్మెంట్. ఓకేనా అండి? ఇదిగోండి మొత్తానికి కుట్టు అనేది వేసేసాను. ఇంకో కుట్టు కూడా వేద్దాం. మొత్తం మనం మూడు కుట్లు వేసుకోవాలి. ఓకేనా? మూడు కుట్లు నాలుగు కుట్లు అనేది మనకు సైడ్ అనేది వేసుకోవాలి. టూ బైట్ బ్లౌజ్ ఎలాగైతే మనం కుడతామో అలాగే ఈ బ్లౌజ్ కూడా. ఓకేనా? స్టిచ్చింగ్ అనేది అందుకే మీకు కొంచెం అక్కడక్కడ ఆపైనా మీకు అర్థమైద్దని అనుకున్నా. ఇప్పుడు మొత్తానికి రెండు పక్కల నేను కుట్లు అనేది వేసేసాను. ఎగస్ట్రా ఉన్న పీస్ అంతా మనం ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన షో ఇలా జాకెట్ అనేది తిరగదిప్పుకొని లైనింగ్ వైపే లోపల పక్క షోల్డర్ దగ్గర నుంచి ఇలా షోల్డర్ పట్టుకొని డైరెక్ట్గా డాట్ అనేది కొంచెం ఒక హాఫ్ ఇంచులో మనం డాట్ అనేది మడుచుకొని ఇలా డైరెక్ట్గా కొంచెం స్ట్రైట్గా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. అటుపక్క వేసాను కదా, ఇటుపక్క కూడా మనం డాట్ అనేది వేసుకోవాలి. షోల్డర్కి ఎదురుగా పట్టుకోండి సరిపోతుంది. షోల్డర్కి ఎదురుగా పట్టుకొని సేమ్ అలాగే కుట్టు వేసుకోవాలి. ఓకేనా అండి? ఏదైనా డౌట్ ఉంటే మీకు కామెంట్ చేయండి. ఇంకా మోడల్స్ అనేది పెట్టాలనుకుంటున్నాను, టైం అనేది కుదరడం లేదండి. నైట్ టైం పెడుతున్నాను వీడియో, మార్నింగ్ అంతా జాబ్ చేస్తున్నాను. ఓకే, లూజ్ మనకు సరిపోయిందా లేదా చూసుకోండి. ఎగస్ట్రా అనిపి తక్కువ అనిపించింది అనుకోండి ఒక కుట్టు ఇప్పుకోండి, లేదనుకోండి లూజ్గా ఉంటే ఇంకో కుట్టు వేసుకోండి, ఇంకా అంతే సరిపోతుంది. ఓకేనండి. ఇదిగోండి తిరగదిప్పాను జాకెట్. ఇదిగో మొత్తానికి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. నేను చెప్పిన ప్రకారం అయితే యాజ్ it is, ఇంకా మీ ముందే కుట్టాను కాబట్టి ఏం తేడా రాలేదు, సేమ్ యాజ్ it is ఉందండి. నేను చెప్పిన ప్రకారం మీరు కట్ చేయండి, కంపల్సరీగా వస్తుంది. అలాగే ఇలా కుట్టండి. ఓకేనా? నేను చెప్పిన ప్రకారం మీరు కుట్టండి. ముందు వీడియోలో కటింగ్ చూపించా, ఈ వీడియోలో అదే బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పెట్టా. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి. ఓకే, మొత్తం బ్లౌజ్. ఓకే, బాయ్ అండి. బాయ్.